Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఒక తెలుగు కథను ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అదేవిధంగా ఏ ఏ పదాలు నేర్చుకోవాలి, అలాగే ఏ ఏ గ్రామర్ రూల్స్ ఉంటాయో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా కథ పేరు సమయపాలన చూద్దాం. దీన్ని ఎలా రాయాలంటే టైం మేనేజ్మెంట్ అంటే సమయపాలన. చూడండి, కథలోకి వెళ్తే సమావేశానికి గాంధీ గారంతటి వ్యక్తి నిరాడంబరంగా సరైన సమయానికి సైకిల్ మీద రావడం చూసిన అందరూ ఆశ్చర్యపోయారు. చూడండి, ఇక్కడ ఉన్నటువంటి సబ్జెక్ట్ను ముందుగా రాయడం జరుగుతుంది. ముందు ఏం జరిగింది? అందరూ ఆశ్చర్యపోయారు. సో అక్కడ నుంచి మొదలు పెట్టాలి. కాబట్టి మనం ముందుగా ఏం రాయాలంటే సబ్జెక్ట్ రాయాలి ఫస్ట్. అందరూ ఆశ్చర్యపోయారు. సబ్జెక్ట్ అనేది అందరూ ఆశ్చర్యపోయారు అనేది వెర్బ్. ఇదంతా గతంలోనే జరిగింది కాబట్టి సింపుల్ పాస్ట్ టెన్స్లో రాయాల్సి ఉంది. చూడండి, ముందుగా ఏం రాయాలంటే ఎవ్రీ వన్ వాజ్ సర్ప్రైజ్డ్ అని రాయాలి. అంటే అందరూ ఆశ్చర్యపోయారు. ఇది ప్యాసివైజ్లో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఎవ్రీ వన్ ప్రతి ఒక్కరూ, వాజ్ ఆశ్చర్యపోయారు. ఇలాంటివి ఆశ్చర్యపోయారు లేదా షాకుకు గురయ్యారు అనేవన్నీ కూడా ప్యాసివైజ్లో రాయాల్సి ఉంది, గుర్తుపెట్టుకోవాలి. ఎవ్రీ వన్ వాజ్ సర్ప్రైజ్డ్ లేదా ఎవ్రీ వన్ వాజ్ షాక్డ్. అలాంటి సందర్భాల్లో రాసేటప్పుడు ప్యాసివైజ్లో రాయాలి. అందరూ ఆశ్చర్యపోయారు. దేనికి? చూడండి, to see a person like Gandhiji అంటే గాంధీ గారంతటి వ్యక్తి. ఇలా ఒక్కొక్కటి కనెక్ట్ చేసుకుంటూ రాయాలి. గాంధీ గారంతటి వ్యక్తి, to see a person like Gandhiji. Like Gandhiji అంటే గాంధీజీ వలె, ఏ పర్సన్ ఒక వ్యక్తి, చూడటానికి గాంధీ గారు లాంటి ఒక వ్యక్తి, అరైవింగ్ అంటే రావడం, రావడం చూసి. చూడండి, రావడం చూసిన అందరూ ఆశ్చర్యపోయారు. Every one surprised to see, చూసి. అరైవింగ్ అంటే రావడం. మోడెస్ట్లీ అంటే నిరాడంబరంగా, అంటే ఏ ఆడంబరం లేకుండా, ఏ గొప్పలు లేకుండా, మోడెస్ట్లీ. అండ్ మరియు, ఆన్ టైం సమయానికి. చూడండి, ఆన్ టైం అంటే సమయానికి, సరైన సమయానికి, సరైన సమయానికి. ఆన్ ఏ బైస్కిల్ సైకిల్ మీద.
on a bicycle for the meeting. సమావేశానికి. చూడండి, everyone was surprised to see a person like Gandhiji arriving modestly and on time on a bicycle for the meeting. సమావేశానికి గాంధీ గారంతటి వ్యక్తి నిరాడంబరంగా సరైన సమయానికి సైకిల్ మీద రావడం చూసిన అందరూ ఆశ్చర్యపోయారు. ఇలా ఒక్కొక్కటి కనెక్ట్ చేసుకుంటూ రాయాల్సి ఉంటుంది. అలాగే ఆయన ఒక్క క్షణం కూడా ఆలస్యం కాకుండా సభాస్థలికి చేరుకున్నారు. ముందేం రాయాలి? చేరుకున్నారు అనేది రాయాలి. కాబట్టి ఎవరు చేరుకున్నారు? ఆయన చేరుకున్నారు. He reached అని రాయాలి. రీచ్డ్ అంటే చేరుకున్నారు. ఇదంతా పాస్ట్ టెన్స్లోనే, గతంలో జరిగింది కాబట్టి అతను చేరుకున్నారు. ఎక్కడికి? The meeting place అంటే సభాస్థలికి, సభ జరిగే సమావేశానికి. The meeting place, the meeting place అంటే సభ జరిగే చోటికి చేరుకున్నారు. ఒక్క క్షణం కూడా ఆలస్యం కాకుండా అంటే without a moment's delay. Without a moment's delay అంటే ఒక్క క్షణం కూడా ఆలస్యం కాకుండా, డిలే అంటే ఆలస్యం, వితౌట్ కాకుండా, ఒక్క క్షణం ఆలస్యం కాకుండా సభాస్థలికి చేరుకున్నారు గాంధీ గారంతటి వ్యక్తి, ఎ పర్సన్ లైక్ గాంధీజీ. ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. గాంధీజీ విలువల్ని పాటించే వ్యక్తి. చూడండి, గాంధీజీ విలువల్ని పాటించే వ్యక్తి అంటే Gandhiji is the person who follows certain values. చూడండి, హూ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఎవరైతే ఖచ్చితమైన విలువల్ని పాటిస్తారో అతనే ఆ గాంధీజీ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. గాంధీజీ విలువల్ని పాటించే వ్యక్తి. Gandhiji is the person who follows certain values. విలువల్ని పాటించే వ్యక్తి. ప్రాణం పోయినా సమయపాలనను విడిచిపెట్టేవారు కాదు. చూడండి, he does not abandon the rule of time even if he loses his life. చూడండి, he doesn't abandon the rule of time అంటే సమయపాలనను విడిచిపెట్టేవారు కాదు. అబాండన్ అంటే విడిచిపెట్టడం, రూల్ ఆఫ్ టైం అంటే సమయం యొక్క పాలన, సమయపాలనను విడిచిపెట్టేవారు కాదు. He doesn't abandon, leave అని కూడా అనొచ్చు, కానీ అబాండన్ అనేది సరైన పదం. He doesn't abandon the rule of time Even if he loses his life అంటే ప్రాణం పోయినా, ఈవెన్ అయినప్పటికీ, if he loses his life అతని ప్రాణం కోల్పోయినప్పటికీ సమయపాలనను విడిచిపెట్టేవారు కాదు. విడిచిపెట్టడం అంటే అబాండన్. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. అంటే ఒకదాని తర్వాత ఒకటి అటాచ్ చేసుకుంటూ రాయాలి. మనకు వొకాబులరీ అనేది తెలిసి ఉండాలి. ఏ పనైనా అది ఏ సమయానికి జరగాలో ఆ సమయానికి ఆరు నూరైనా నూరు ఆరైనా జరిపేవారు. చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. ఏ పనైనా అది ఏ సమయానికి జరగాలో ఆ సమయానికి ఆరు నూరైనా నూరు ఆరైనా జరిపేవారు. అంటే చూడండి, any work should be done on time. Any work ఏదైనా పని, should be done జరగాలి లేదా చేయబడాలి. ఇది ప్యాసివైజ్లో ఉంది కాబట్టి మనం జరగాలి అని చెప్పడం జరుగుతుంది. ఎవరు చేస్తారో మనకు అనవసరం. ఏదైనా పని జరగాలి, ఆన్ టైం అంటే సమయానికి జరగాలి. ఏ పనైనా అది ఏ సమయానికి జరగాలో ఆ సమయానికి ఆరు నూరైనా నూరు ఆరైనా జరిపేవారు. Any work should be done on time. ఏ పనైనా సమయానికి జరగాలి. Come hell or high water. చాలా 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 ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. ఇది ఒక idiom. Come hell or high water అంటే ఆరు నూరైనా లేదా నూరు ఆరైనా, అంటే ఆ పని ఖచ్చితంగా జరగాలి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలాంటి ఇడియం వాడతారు. Any work should be done on time, come hell or high water. ఆరు నూరైనా నూరు ఆరైనా ఏ పనైనా సమయానికి జరగాలి అనేవారు ఎవరు? మహాత్మా గాంధీజీ. ఆఖరికి జైల్లో ఉన్న సమయంలో కూడా ఖచ్చితమైన సమయపాలన చేసేవారు గాంధీజీ. చూడండి, ఫైనల్లీ అంటే ఆఖరికి లేదా చివరికి. జైల్లో ఉన్న సమయంలో కూడా ఖచ్చితమైన సమయపాలన చేసేవారు గాంధీజీ. గాంధీజీ వాజ్ పంక్చువల్ అంటే ఖచ్చితమైన సమయపాలన చేసేవారు. గాంధీజీ వాజ్ పంక్చువల్ అంటే సమయానికి అనుకూలంగా పనిచేసేవారు. ఈవెన్ అయినప్పటికీ, డ్యూరింగ్ his imprisonment అంటే జైలులో ఉన్నప్పటికీ, ఇంప్రిజన్మెంట్ అంటే జైలులో ఉండడం, అతని యొక్క జైలు సమయంలో కూడా అతను సమయంలో ఖచ్చితమైన సమయపాలన కూడా చేసేవారు. ఇలా చిన్న చిన్న తెలుగు ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ ఆర్టికల్ తీసుకొని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.